బట్టతలతో బాధపడుతున్నారా? ఇప్పుడు ఫేస్ క్లినిక్ లో 20% డిస్కౌంట్ తో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్.
నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంకారావు. ఈ రోజుల్లో తరచుగా వింటున్నాం కిడ్నీలో నీటి బుడగలు అనేవి ఏర్పడుతున్నాయి అని చెప్పేసి. సో ఇవి ఎందుకు వస్తాయి, దీనికి ఎలాంటి ట్రీట్మెంట్ ఉంది అనే విషయాన్ని ఈరోజు మనతో పాటు మనకి ఎక్స్ప్లెయిన్ చేయడానికి మనతో పాటు ఉన్నారు సీనియర్ ప్రొఫెసర్ అలానే నెఫ్రాలజిస్ట్ డాక్టర్ డి శ్రీ భూషణ్ రాజు గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, ఈ మధ్యకాలంలో తరచూ వింటూ ఉంటున్నాము కిడ్నీలో నీటి బుడగలు ఏర్పడుతున్నాయి అని చెప్పేసి. సో ఎందుకు సార్ ఈ విధంగా అండ్ దీనికి ఎలాంటి ట్రీట్మెంట్ ఉంది?
కిడ్నీలో ఉండే నీటి బుడగలు దాదాపుగా 90% ఒంటరిగా ఉన్న ఒకటి లేదా రెండు ఉన్నా దాదాపుగా మనం వదిలేయవచ్చు. అది మనకి శరీరంలో ఉన్నటువంటి ఆకృతిలో ఉన్న చిన్న చిన్న కారణాల చేత అది పెద్దగా శరీరానికి శారీరకంగా గొప్పగా చెడు చేసే అవకాశం ఉండే జబ్బు రూపంలో ఉండదు కాబట్టి వాటిని మనం వదిలేయవచ్చు. అయినప్పటికీ కూడా మీరు అల్ట్రాసౌండ్ చేసుకున్నప్పుడు, ఏదో ఒక సందర్భంలో అల్ట్రాసౌండ్ చేసుకున్నప్పుడు, ఏదో కడుపు నొప్పో కాలు నొప్పి వచ్చి పరీక్షలు చేసుకున్నప్పుడు కిడ్నీ లోపల చూస్తే ఒక చిన్న బుడగ ఉంది అనగానే ఆ బుడగ పట్టుకొని పరిగెత్తుకొని వచ్చేస్తూ ఉంటారు, నా కిడ్నీలో బుడగ ఉంది, నాకేమైనా చేస్తుందా అనేసి. ఒకటి లేదా రెండు చిన్న చిన్న బుడగలు కిడ్నీలో అడపాదడపా అక్కడ ఇక్కడ కనిపిస్తే ఒక వయసు వచ్చేదాకా వాటికి ఇంపార్టెన్స్ ఏమీ ఉండదు, వాటి మీరు వదిలేయచ్చు. చాలా పెద్ద నీటి బుడగలాగా కనపడేటప్పుడు కొన్ని సందర్భాల్లో దాంతో మీకు బ్లడ్ ప్రెషర్ వచ్చే అవకాశం ఉంటుంది తప్ప మీకు పెద్ద అట్టే హాని చేయదు, మీరు దాన్ని అలా వదిలేయచ్చు. మరీ చాలా పెద్దగా ఉండి మీ కిడ్నీనంతా మాత్రమే కాకుండా కడుపులో పెద్ద భాగాన్ని ఆక్యుపై చేసినప్పుడు దాన్ని మన ఆపరేషన్ ద్వారా తీయించుకోవచ్చు. అలా కాకుండా దాదాపుగా అత్యంత సాధారణమైనటువంటి ఎటువంటి జబ్బు రూపంలో లేనటువంటి నార్మల్గా ఉన్నటువంటి ఒక చిన్ని బుడగ దగ్గర నుంచి అత్యంత ప్రమాదకరమైనటువంటి ఒక పెద్ద జబ్బు దాకా ఈ నీటి బుడగలు ఉండగలుగుతాయి. ఆ ప్రమాదకరమైన పెద్ద జబ్బునే మనం autosomal dominant polycystic kidney disease అంటూ ఉంటాం. ఈ ప్రమాదకరమైనది ఎందుకు అంటున్నానంటే దాదాపుగా అమెరికా లాంటి దేశాల్లో ప్రతి 400-500 మందిలో ఒకరికి ఈ జబ్బు ఉంటుంది. ప్రపంచవ్యాప్తంగా కిడ్నీకి సంబంధించినంత వరకు ఎక్కువ మొత్తంలో రీసెర్చ్ జరగబడుతున్నది ఈ జబ్బు చేతనే. అంతేకాకుండా ప్రపంచంలో జన్యుపరమైన కారణాల చేత వచ్చే అనేక జబ్బుల్లో మొట్టమొదటి జబ్బు ఈ autosomal dominant polycystic kidney disease మాత్రమే. ఇందులో రెండు కిడ్నీలు కూడా దాదాపుగా మనకు తెలిసినట్టుగా ఒక చిక్కుడు గింజ ఆకారం మాత్రమే కాదు, చాలా స్మూత్గా మంచిగా చక్కగా ఒక మామిడి పండంతలాగా చక్కగా ఉంటుంది. కానీ ఈ బుడగలు ఉన్నటువంటి జబ్బులో అనగా ఆటోజోమల్ డామినెంట్ పాలిసిస్టిక్ డిసీజ్ అనగా ADPKD అనబడే ఈ జబ్బులో కిడ్నీ మొత్తంగా కూడా ఒక ద్రాక్ష గుత్తిలాగా నీటి బుడగలతో నిండిపోయి ఉంటుంది అన్నట్టు. ఇది వంశపారంపర్యంగా వచ్చేది. నేను చెప్పినట్టుగా ఆటోజోమల్ డామినెంట్ అన్న పదం ఏమిటంటే కుటుంబంలో అందరికీ రావచ్చు గాక, కానీ ఈ జబ్బులోని ప్రత్యేకత ఏమిటంటే దాదాపుగా జన్యుపరమైన జబ్బులన్నీ కూడా స్వతహాగా చిన్నపిల్లల్లోనే మొదలవుతూ ఉంటాయి, కాస్త లేదా కొంచెం వయసు వచ్చాక మొదలవుతుంటుంది. కానీ ఈ జబ్బు గమ్మత్తుగా 20-30 ఏళ్ళ తర్వాత 40 ఏళ్ళ తర్వాత మొదలవుతూ ఉంటుంది. మొదలైన కొన్ని ఏళ్ల తర్వాత కిడ్నీ బాగా పాడు చేసే అవకాశం ఉంటుంది. కానీ ఇంకా గమ్మత్తు ఏమిటంటే చాలామందికి ఈ జబ్బుతో ఉన్నప్పటికీ కూడా అందరికీ కిడ్నీ పాడవాల్సిన అవసరం ఏమీ లేదు. అనగా కిడ్నీ యొక్క ఆకారం పూర్తిగా మారిపోయి కిడ్నీ మంచిగా చక్కగా స్మూత్గా మృదువుగా నెమ్మదిగా లేకుండా పూర్తిగా నీటి బుడగలతో ఒక ద్రాక్ష గుత్తిలాగా తయారైనప్పటికీ కూడా వాళ్ళ కిడ్నీ పనితనం చక్కగానే ఉంటుంది. మనకే ఆశ్చర్యం అవుతుంటుంది, అసలు కిడ్నీయే లేదు కదా, మొత్తం నీటి బుడగలే ఉన్నాయి, నీరే ఉంది దాంట్లో, అసలు కిడ్నీ లేకపోయినా వీళ్ళ కిడ్నీ ఇంత బాగా ఎలా పనిచేస్తుందని. అది కూడా సాధ్యమవుతుంది. కానీ కొంతమందిలో మాత్రం కిడ్నీ పూర్తిగా పాడైపోయే అవకాశం ఉంటుంది. ఆ కొద్దిమంది ఎవరని చెప్పడం అన్నది మనకి చాలా కష్టం. కాబట్టి ఎవరికైనా కాకతాళీయంగా ఎవరినైనా కూడా కడుపు నొప్పేనో ఏదో ఇంకేదో కారణం చేత డాక్టర్కి వెళ్తే పరీక్ష చేసి స్కాన్ చేసి కిడ్నీ లోపల నీటి బుడగలు ఉన్నాయి అని చెప్పినప్పుడు ఆ నీటి బుడగలకి వెనుకున్నటువంటి నేపథ్యం ఏమిటి, జన్యుపరమైన కారణాలా ఇంకేదన్నా కారణాలా అని చెప్పి తెలుసుకోవడం కోసం ఇంకా పాసి పరీక్షలు చేసి వాళ్ళ కిడ్నీ యొక్క పనితనాన్ని చూడాల్సిన అవసరం ఉంటుంది. కిడ్నీ పూర్తిగా నీటి బుడగలతో నిండిపోయినప్పటికీ కూడా కిడ్నీ చాలా బాగా పనిచేయడం అన్నది కొంతమందిలో మనకి చాలా ఆశ్చర్యం కలిగించే విషయం. జనకి అక్కడ కిడ్నీ అంటూ సాధారణంగా అందరికీ ఉండేలాంటి కిడ్నీ కనిపించనే కనిపించదు, పూర్తి నీటి బుడగలే ఉంటాయి. అయినా ప్రకృతి యొక్క వైచిత్రి తప్పనిసరిగా వాళ్ళలో కిడ్నీ ఫంక్షన్ బాగుండడము, అందులో కొద్దిమంది మాత్రం కిడ్నీ ఫెయిల్ చేసుకునే వాళ్ళు ఉంటారు. ఉదాహరణకి ఒక కుటుంబంలో ఒక తాతగారు ఉన్నారు, 70-75 ఏళ్ళు ఉంటుంది, తనకు కూడా నీటి బుడగలే ఉంటాయి కిడ్నీ నిండా కూడా, తన కిడ్నీ పనితనం చాలా బాగుంటుంది. తనకు ఒక 50 సంవత్సరాల అబ్బాయి ఉంటాడు, తను కూడా బాగానే ఉంటాడు. అతనికి ఒక 22 సంవత్సరాల కొడుకు ఉంటాడు, అతనికి కిడ్నీలో బుడగలు ఉండవచ్చు, అతనికి 4-5 ఏళ్ళ కిడ్నీ పూర్తిగా పాడవచ్చు. అదే జబ్బు ఏదైతే తన తాతలోనూ తండ్రిలోనూ మనవల్లోనూ ప్రతిఫలిస్తుందో అది కేవలం ఒకరిలో ఎవరిలో కిడ్నీ పాడవచ్చు. లేదా ఒక కుటుంబంలో ఉన్నటువంటి రక్త సంబంధికులు అందరిలో కూడా ఒక సుమారు ఒక 10 మందిని చూద్దాం. ఆ 10 మందిలో సుమారు ఇద్దరు లేదా ముగ్గురికి మాత్రమే కిడ్నీ ఫెయిల్ అవుతుంది. అనగా 6 లేదా 7 లేదా 8 మందికి ఎటువంటి జబ్బు రాదు, వాళ్ళకి బుడగలు ఉంటాయి కానీ కిడ్నీ పాడు కాదు. సో శాస్త్రీయంగా మనకి ఎవరికి ఇలా పాడవగలుగుతుందని ముందు చెప్పడం అన్నది కొన్ని సందర్భాల్లో సాధ్యం కాదు. ఎందుకంటే ఒక కుటుంబంలో ఒకరికి చాలా వేగంగా పరిగెత్తుకొని కిడ్నీ పాడైపోతుంది, కొంతమందికి ఏమో 70-80 ఏళ్ళైనా కూడా కిడ్నీ బుడగలుగా ఉంటుంది తప్ప కిడ్నీ పాడు కాదు. సో కిడ్నీలో నీటి బుడగలు లాంటివి కనపడుతున్నప్పుడు రకరకాల కారణాలు ఉంటాయని చెప్పి మీరు డాక్టర్ని సంప్రదించాల్సిన అవసరం ఉంటుంది. ఒకే ఒక నీటి బుడగ ఆ కిడ్నీలోను ఈ కిడ్నీలోను అడపదడప ఉంటే పర్వాలేదు. 2 లేదా 3 అంతకంటే ఎక్కువగా 2 కిడ్నీలో ఉంటే మాత్రం ఏ వయసు వారికి, ముఖ్యంగా యువతి యువకుల్లో ఇటువంటి మార్పు కనిపించినప్పుడు మనం ఏడీపీకేడీ ఉందా లేదా తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఏడీపీకేడీ ఉందని చెప్పడం అనేది జన్యుపరమైన కారణాల చేత చెప్పినట్టుగా వంశపారంపర్యంగా ఉందా తెలుసుకోవడం అనేది మనకు అవసరమే. మనం ఒక చిన్న ఫ్యామిలీ చార్ట్ వేసుకొని అమ్మ నాన్న పిల్లలు, లేదా తాత మనవడి దగ్గర నుంచి అమ్మ నాన్న దగ్గర నుంచి వాళ్ళ పిల్లల దగ్గర నుంచి వాళ్ళ పిల్లల దాకా మనం పూర్తిగా వంశవృక్షం అంతా వేసుకొని చూస్తే వరుసగా అందరికీ రావడం అనేది చాలా ఉన్నా కొంతమంది తప్పించుకోగలుగుతారు. అయితే కొంతమందిలో చాలా వేగంగాను కొద్దిమందిలో చాలా నెమ్మదిగాను పాడవుతుంది. దాదాపుగా ఆటోజోమల్ డామినెంట్ పాలిసిస్టిక్ డిసీజ్లో 55 సంవత్సరాల దగ్గరికి దాదాపుగా 100% మంది కిడ్నీ ఫెయిల్ చేసుకునే వాళ్ళు ఉంటారు. అది ఇప్పుడు ఎవరు కిడ్నీ పాడవడం మొదలుపెట్టిన తర్వాత. కానీ చాలా వరకు కిడ్నీ పాడు చేసుకోకపోవడం, కిడ్నీ ఫంక్షన్ చాలా నార్మల్గా ఉంటుంది. ఇలాంటి వ్యత్యాసాలు వచ్చినప్పుడే మనము నిజంగా ఇది ఏడీపీకేడీనేనా, ఇందులో ఇంకేదన్నా జబ్బు ఉందా తెలుసుకోవడం కోసం జన్యుపరమైన కారణం వెతుక్కోవడానికి మనం జెనెటిక్ పరీక్షలు చేయించుకుంటూ ఉంటాం. ఇందులో చాలా మనకి ఆశ్చర్యం కలిగించే అనేక అనేక అంశాలు మనకు తెలుస్తూ ఉంటాయి. ఒకే రకమైన జన్యు రకరకాల మార్పులు పొందుతూ రకరకాల జబ్బులు చేస్తున్నప్పుడు వాటిని టార్గెట్గా పెట్టి బాగా చేయడం అనేది సాధ్యం కాదు. కాబట్టి జన్యుపరమైనటువంటి ఏ జబ్బుకైనా కూడా మందులు తీసుకోవడం అంత సులభం కాదు. కొన్ని జన్యుపరమైన జబ్బులు ఉన్నాయి. ఆ జబ్బుల వల్ల ఆ పదార్థాలు తగ్గిపోతే ఆ పదార్థాలు మనం తీసుకున్న తప్ప ఆ జీన్ మనం తీసేయటం లేదు. ఇక్కడ పనితనంలో కాదు, ఆకారంలోనే మార్పు వచ్చింది. అంటే కిడ్నీ పూర్తిగా కూడా నీటి బుడగలతో ఒక ద్రాక్ష గుత్తిలాగా తయారవుతుంది. ఇటువంటి దాన్ని మార్చడం అంత సులభం కాదు జన్యుపరమైన చేత. చాలామంది మాకు వస్తుంది, మాకు వచ్చింది కాబట్టి రేపు వచ్చి నా పిల్లలు కూడా వస్తుందా, మీరు ఆటోసోమల్ డామినెంట్ అన్నారు. డామినెంట్ అంటే ఏంటి? తప్పనిసరిగా అందరికీ రావాల్సిందే. అటువంటి జబ్బు వచ్చింది నేనేం చేయాలని అడుగుతూ ఉంటారు. నిజమే, తల్లిదండ్రులు ఒకరికైనా కూడా ఈ జబ్బు ఉన్నప్పుడు పిల్లలకు వచ్చే అవకాశం ఉండడం అన్నది అది తప్పనిసరి. కానీ అందరికీ కిడ్నీ పాడవ్వాల్సిన అవసరం ఏం లేదు. వాళ్ళు పరీక్షలు చేసుకొని చాలా వరకు జాగ్రత్తలు తీసుకోవాలి. అమ్మ నాన్నలు ఎవరు వచ్చినా కూడా అటువంటి వారిలో వాళ్ళ కుటుంబం తరపు అటుపక్క వాళ్ళలో ఇటుపక్క వాళ్ళలో పూర్తిగా పరీక్షలు చేయాలి, వాళ్ళ పిల్లలందరికీ చేయాలి. నన్ను అడిగితే పుట్టినప్పటి నుంచి వాళ్ళకి చేయడం మొదలుపెట్టేసి కొన్నేళ్ల తర్వాత వరుసగా అడపదడప చేయించుకుంటూ పోవాలి. దాదాపు 15-18 ఏళ్ళు దాటిన తర్వాత ఇంకా చాలా రెగ్యులర్గా చేయాలి. వాళ్ళకి ఒక 30-40 ఏళ్ళు వచ్చేదాకా చేసుకుంటూ పోవాలి. అప్పుడు కిడ్నీ యొక్క పనితనంలో మార్పు వచ్చినప్పుడు ప్రత్యేకంగా మందులు తీసుకోవాలి. దురదృష్టవశాత్తు ఇటువంటి జన్యుపరమైన కారణాల చేత వచ్చే జబ్బులకి పెద్దగా మందులు అంటూ ఉండవు. అయినా కిడ్నీ యొక్క సైజ్ ఏదైతే బాగా విస్తృతంగా పెరుగుతుందో, బుడగలు బుడగలతో చాలా పెద్ద ఒక ద్రాక్ష గుత్తిలాగా తయారవుతుందో, దాన్ని చాలా బుడగల్ని చిన్నగా చేయడం ద్వారా, అంటే కుచించుకుపోయేలా చేయడం ద్వారా కిడ్నీ యొక్క పనితనాన్ని కాపాడుకునే అవకాశం ఉంటుందని మనకు తెలిసింది. కాబట్టి అనేక అనేక మందులు ఇప్పుడు కేవలం కిడ్నీ యొక్క సైజుని తగ్గించడం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. ఈ ప్రయత్నంలో కొన్ని సందర్భాల్లో కొన్ని మందులు బాగున్నట్టుగానే మనకు తెలుస్తుంది. కాబట్టి ఆ మందులతో ఉన్నటువంటి దుష్ప్రభావం చేత అందరికీ రాయడానికి కుదరటం లేదు. కొద్ది మందులో కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో ఇటువంటి వారికి మేము మందులు ఇస్తూ ఉన్నాం. అయినప్పటికీ కూడా కిడ్నీ యొక్క సైజ్ బాగా పెరుగుతోంది, కిడ్నీలో బుడగలు బాగా పెరుగుతున్నాయి అనుకున్నప్పుడు కేవలం 2-3 చిన్న చిన్న చిట్కాల ద్వారా మనం ఆ కిడ్నీ యొక్క బుడగల యొక్క పరిమాణాన్ని తగ్గించవచ్చు. మొదటిది నీళ్లు బాగా తాగడం. మంచినీళ్ళు బాగా తాగడం అంటే మిగతా మీ ఫ్రెండ్స్ కంటే కూడా, మీ పక్క వాళ్ళ కంటే కూడా మీరు చాలా ఎక్కువసార్లు మంచినీళ్ళు బాగా తాగాలి. ఆ మంచినీళ్ళు బాగా తాగడం ద్వారా ఆ బుడగ యొక్క పరిమాణం తగ్గి అది కాస్త కుచించుకుపోయి చిన్నదయ్యే అవకాశం ఉంటుంది. అలాగే ఆహారంలో పొటాషియం ఉన్నటువంటి పదార్థాలు బాగా తీసుకోవాలి. మనం తీసుకునే ఆహార పదార్థాలు అన్నింటిలో పొటాషియం ఉంటుంది. ముఖ్యంగా పండ్లల్లో చాలా ఎక్కువగా ఉంటుంది. ఆపిల్ పండు, బొప్పాయి పండు పక్కన పెట్టేస్తే దాదాపు ప్రతి పండులో కూడా మనకి పొటాషియం ఎక్కువగా ఉంటుంది. చాలా పొటాషియం తీసుకోవడం ద్వారా కూడా ఈ బుడగ యొక్క పరిమాణం తగ్గి కుచించుకుపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి తద్వారాగా కిడ్నీ యొక్క పనితనాన్ని మనం బాగా పెట్టుకుంటాం అన్నది ఒక ఆలోచన. కాబట్టి వీళ్ళందరికీ కూడా ముఖ్యంగా ఎవరికైతే తల్లి కానీ తండ్రి కానీ ఈ బుడగలతో ఉన్నటువంటి కిడ్నీతో ఉంటారో వాళ్ళ పిల్లలు ఎప్పుడు కూడా మంచినీళ్ళు బాగా తాగాలి. వేరే వాళ్ళ కంటే కూడా ఎక్కువ బాగా తాగాలి. ఎంత బాగా తాగాలంటే నేను చెప్తూ ఉంటాను, పక్క వాళ్ళు చూస్తే నీ మీద విసుగు రావాలి, నువ్వు అంత బాగా నీళ్ళు తాగుతున్నావు అనేసి, లేదా వీడికి పిచ్చి కాబట్టి మంచినీళ్ళు బాగా అదే పనిగా తాగేస్తూ ఉంటాడని నీ వెనక నవ్వుకోవాలి, లేదా వాళ్ళని మందలించాలి, ఏంటి ఇంత నీళ్ళు తాగుతుంటావు నీకేమైనా పిచ్చా అని చెప్పి అడుగుతూ ఉండాలి. అటువంటి విధంగా మంచినీళ్ళు బాగా తాగాలి. అంటే తరచు మనం వాటర్ బాటిల్ పక్కన పెట్టుకొని మనం తాగుతూ మంచి మూత్రానికి వెళ్ళాల్సిన అవసరం కూడా ఉంటుంది. అలాగే వీటితో పాటుగా పొటాషియం అధికంగా ఉన్నటువంటి పదార్థాలను బాగా తీసుకోవాలి. పండ్లు, పళ్ళరసాలు, కొబ్బరి నీళ్ళలో మనకి పొటాషియం అధికంగా ఉంటుంది కాబట్టి అటువంటి పదార్థాలను బాగా తీసుకోవడం ద్వారా కూడా మన కిడ్నీలో ఉన్నటువంటి బుడగల పరిమాణం తగ్గి అది కుచించిపోయి కిడ్నీ యొక్క పనితనాన్ని రక్షించుకునే విధంగా ఉంటుంది. సో ఇవి సాధారణంగా ఉంటాయి. కానీ గుర్తుపెట్టుకోండి, అత్యంత ప్రధానమైనది మీ రక్త సంబంధికుల్లో ఎవరికైనా కూడా నీటి బుడగలతో ఉన్నటువంటి సమస్య ఉంటే రక్త సంబంధికులు అందరూ కూడా చేసుకోవాలి, వాళ్ళందరూ పరీక్ష చేసుకోవాలి. మీరు చాలా మీ మొట్టమొదటిసారిగా మా దగ్గరికి ఫలానా జబ్బంటూ వచ్చిన వాళ్ళు పూర్తిగా నార్మల్గా ఉన్నా అతని పక్కన అమాయకంగా ఉన్నటువంటి ఒక బ్రదరో సిస్టరో ఎవరో ఒకరు ఉంటూ వాళ్ళు పేషెంట్తో వచ్చి వాళ్ళకి అమాయకంగా వాళ్ళకి తెలియదు ఆ జబ్బు ఉన్నట్టు వాళ్ళు పరీక్ష చేసుకుంటే వాళ్ళ కిడ్నీ ఆల్రెడీ ఒక 60-70% పాడైపోయిన సందర్భాలు కూడా ఉన్నట్టుగా చూసి వాళ్ళు చాలా హతాశులైపోయిన సందర్భాలు కూడా మేము చూస్తుంటాం. అంటే ఏమిటంటే లక్షణాలు పెద్దగా ఉండవు కాబట్టి మీరు బయటపడే అవకాశం ఉండదు. కొంతమందికి బాగా కడుపు ఉబ్బినట్టుగా అవుతుంది, కొంతమందికి అడపదడప కొంచెం మూత్రంలో రక్తంలాగా వస్తూ ఉంటుంది, కొంతమందికి యూరిన్లో ఇన్ఫెక్షన్స్ వస్తూ ఉంటాయి, కొందరికి బీపీ బాగా పెరిగి మందులు వాడాల్సిన అవసరం ఉంటుంది, కొందరు కాకతాళీయంగా పరీక్ష చేసుకుని బుడగలు ఉన్నాయనుకున్నా కూడా కిడ్నీ అప్పటికే పాడైపోయిన సందర్భాలు కూడా మనం చూస్తూ ఉంటాం. కాబట్టి ఇటువంటి వారందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. అనవసరంగా ఎప్పుడు మందులు వేసుకోకూడదు, నీళ్లు బాగా తాగాలి, పండ్లు బాగా తినాలి. సంవత్సరానికి ఒకసారి అయినా కూడా మీరు డాక్టర్ని సంప్రదించాల్సిన అవసరం ఉంటుంది. మీ పిల్లలకి ఏమైనా వస్తుందని అనుమానం ఉంటే మీరు భయపడాల్సిన అవసరం ఏం లేదు. వచ్చినా మీరు చేయగలిగేది ఏమీ లేదు, వచ్చినా మీరు దాన్ని పెద్దగా చేసుకోవడానికి ఏమీ లేదు, వచ్చినా మీరు భయపడి ఏదో అవుతుందని అనుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే కేవలం 5 నుంచి 7% మందికి లేదా సుమారుగా 10% మందికి చాలా అధమంలో చాలా వరకు మ్యాక్సిమం కిడ్నీ పాడే అవకాశం ఉంటుంది. కాబట్టి మిగతా వాళ్ళందరూ భయపడాల్సిన అవసరం లేదు. కానీ కుటుంబంలో ఒక్కరిని పట్టుకున్నా కూడా మిగతా వాళ్ళందరికీ పరీక్ష చేసి వాళ్ళు ఏ ఏ దశల్లో ఉన్నారో తెలుసుకోవడం అనేది మనకి చాలా ముఖ్యం. ఇది జన్యుపరమైన కారణాల చేత వచ్చే జబ్బు, దాన్ని సులభంగా తీసేయడం సాధ్యం కాదు. ప్రపంచంలో అత్యంత ప్రధానమైనటువంటి జన్యుపరమైన కిడ్నీ జబ్బు, దాన్ని తీసేయడం సాధ్యం కాదు. కానీ కాసింత అప్రమత్తత, కాసింత ఒక రకమైనటువంటి ఆలోచన విధానం, ఒక మంచి అవగాహన ఉంటే తప్పనిసరిగా ఇటువంటి జన్యుపరమైన జబ్బుల్ని కూడా మనం బాగా చేసుకోవచ్చు. కాబట్టి ఎప్పుడైనా డాక్టర్ మీ కిడ్నీ నిండా కూడా బుడగలు బాగా ఉన్నాయంటే మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అలా కాకుండా దీర్ఘకాలిక వ్యాధులతో కిడ్నీ సతమతం అవుతున్నప్పుడు కాలక్రమేణా నెమ్మదిగా దాని ఆకారంలో మార్పు వచ్చినప్పుడు అది కూడా కొన్ని చిన్న చిన్న బుడగల్లాగా చేసుకుంటూ ఉంటుంది. దాన్ని acquired kidney disease, cystic kidney disease అంటూ ఉంటారు. ఇటువంటి సందర్భాల్లో మనం ఏం చేయాల్సిన అవసరం ఉండదు. కాకపోతే ఏమిటంటే ఈ విధంగా బుడగల రూపంలో వచ్చిన జబ్బులు కొంతమందికి క్యాన్సర్గా పరిణమించే అవకాశం ఉంటుంది. కిడ్నీ లోపల అంతర్గతంగా క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి దానికోసం అప్రమత్తంగా ఉండి పరీక్షలు చేయించుకోవాలి. ఆ బుడగ లోపల ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రత్యేకంగా మీకు జ్వరం చాలా రోజులుగా ఉంటుంది కానీ ఎక్కడుందో మీకు తెలియటం లేదు, జ్వరం జ్వరంగా ఉంటుంది, 101, 102 అలా ఉంటుంది. కానీ డాక్టర్లు రక్తమూత్ర పరీక్షలు చేస్తే అంతా బాగానే ఉందండి, మీకు ఏమి ఇన్ఫెక్షన్ లేదంటున్నారు, కానీ జ్వరం ఉంటుంది. అప్పుడు ఆ బుడగలో ఇన్ఫెక్షన్ పూర్తిగా కేంద్రీకృతమై ఉంటే కూడా మీకు జ్వరం రూపంలో ఉంటుంది. అదొకసారి చూసుకోండి. ఇటువంటి వారికి కిడ్నీలో రాళ్ళు ఎక్కువగా తయారవుతూ ఉంటాయి. ఇటువంటి వారికి ఎక్కువగా కిడ్నీలో రాళ్ళతో పాటుగా డయాబెటీస్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మీరందరూ కూడా బాగా చూసుకోవాలి. చిన్న బుడగలో ఏ చిన్న మార్పు వచ్చినా కూడా మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. కొన్ని సందర్భాల్లో పెద్ద పెద్ద బుడగలన్నీ కూడా చిన్న చిన్న బుడగలన్నీ నొక్కేలా చేసి చిట్లిపోయేలా చేసి ఆ మూత్రం అంతా కిడ్నీ వెనక నొప్పి పెట్టుకుపోయి అది బాగా నొప్పి వస్తుంది. లేదా మూత్రనాళాలకు వచ్చేసి మూత్రం అంతా కూడా ఎర్రగా వచ్చేస్తూ ఉంటుంది భయపడే విధంగా. మీరు భయపడాల్సిన అవసరం లేదు. పీకేడి ఉన్నటువంటి వాళ్ళలో తప్పనిసరిగా అడపదడప కొండకుచ్చే వాళ్ళకి మూత్రంలో రక్తం వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు భయపడాల్సిన అవసరం ఏం లేదు. ఏదేమైనా ప్రపంచవ్యాప్తంగా అత్యంత సాధారణమైనటువంటి జన్యుపరమైన మార్పులతో వచ్చే జబ్బుల్లో autosomal dominant polycystic kidney disease అనగా ఏడీపీకేడి ప్రధానమైనది. కాబట్టి కుటుంబంలో ఎవరున్నా మిగతా వాళ్ళని పరీక్ష చేసుకోండి, తొందరగా డాక్టర్ని సంప్రదించండి, మంచి మందులు వాడుకోండి. ఒక జీవితకాలానికి ఈ జబ్బును మరింతగా పోస్ట్పోన్ చేసి మీ జీవితంలో కిడ్నీ ఫెయిల్ అవ్వకుండా చూసుకునే పద్ధతి మనకు కొన్ని సందర్భాల్లో కొంతమంది పేషెంట్స్లో సరిగ్గా సరిపోతుంది. కాబట్టి ఆ కొద్దిమంది ఎవరో చెప్పకపోయినా మీరు ప్రతి ఒక్క పేషెంట్ కూడా డాక్టర్ దగ్గరికి వెళ్ళి సంప్రదించి మందులు బాగా వాడుకోవాల్సిన అవసరం ఉంటుంది.
Thank you so much sir.